నమస్తే, నేను Priya. Welcome to Jabardasth TV, Khammam TV. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాణా వెంకట ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒక్కటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా ఏన్కూరు శ్రీ కోదండరామస్వామి దేవాలయ సన్నిధిలో మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లో ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రచారంలో పడుతుంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మత ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని ఆయన కోరారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో VHP భజన బృందాల సమన్వయకర్త వనం రామకిషన్ రావు, చలమల పెద్ద వెంకటేశ్వర్లు, VHP జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు కృష్ణ, ఏన్కూరు ప్రతినిధులు వజనేపల్లి గోపయ్య, కొప్పుల ప్రభావతి రెడ్డి, కట్ట వైదేహి, మాదినేని చైతన్య, జ్యోతి రాయల నరసింహారావు, బేతమల్ల నరసింహారావు, ములుగు శివ, బేబీ, పాదర్తి వెంకటేశ్వర్లు, బండి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు హిందూ ధర్మాన్ని కాదని పరధర్మాన్ని పట్ల ఎందుకు పోతున్నారు? నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. అంత సమానమే కదా, ఎందుకు పరధర్మానికి ఇక్కడ అవకాశం కల్పించారు? 70 ఏళ్లుగా ఎందుకు భారతీయుల్ని, హిందువుల్ని వేర్పాటు చేసి వేధించారు? వీళ్ళ తెలియకుండా వీళ్ళ మీద చట్టాలు చేశారు. ఏమండి, నాకు తెలియకడుగుతాను, ఇతరులకున్న స్వేచ్ఛ హిందువులకు లేదా? హిందూ జై శ్రీరామ్ అంటే నేరమా? హిందూ ఓం నమః శివాయ నేరమా? ఏమన్నా బొట్టు పెట్టి వామ్మ వచ్చాడండి భక్తుడు, బయటోడు కదా అనేది దరిద్రం ఏందని మనోళ్ళే అంటారు. శాంతి కోరుకునే వాళ్ళే హిందువులు. ఎప్పుడైనా సరే లోకం మొత్తం క్షేమంగా ఉండాలని కోరుకునే వాళ్ళే. 500 ఏళ్ళు ఎదురు చూసి ఈ రోజు కట్టుకున్నారు అద్భుతంగా రామాలయం. ధర్మో రక్షతి రక్షిత, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. కానీ అలాగని మిన్నకున్న కుదిరే పని కాదు. ముందు మన తప్పులు మనం సరి చేసుకోవాలా. నువ్వు శివుడిని పూజించినా, అమ్మవారిని పూజించినా, విష్ణువుని పూజించినా నువ్వు హిందూ అనే విషయాన్ని మర్చిపోబాకు. నాది అడ్డంగా ఉంటేనే నాది బొట్టు, శివుడే దేవుడు రాముడు అనబాకు. పూజ చేయాలో చెప్పింది భగవద్గీత, ఎలా పూజ చేయకూడదు చెప్పింది భగవద్గీత, ఏది తప్పో చెప్పింది, ఏది ఒప్పో చెప్పింది, ఏమి చేస్తే నువ్వు ఉత్తమంగా జీవిస్తావో చెప్పింది, భగవంతుని చేరాలంటే మార్గం ఏదో చెప్పింది, భగవంతుని ఎందుకు చేరలేవో కూడా చెప్పింది. నీ గుణాలేంటి? రజోగుణమా, తమో గుణమా, సత్వగుణమా? ఈ గుణాన్ని జయించాలంటే ఏం చేయాలా? ఆవేశపడితే ఏమవుతుంది? ఇందా చెప్పా క్రోధాద్భవతి సమ్మోహతాన్ని. ఆవేశపడితే ఏం జరుగుద్ది? భగవద్గీత చెప్పింది. శాంతంగా ఉంటే ఏం జరుగుతుంది? భగవద్గీత చెప్పింది. నన్ను నమ్మితే ఏం జరుగుద్ది? భగవద్గీత చెప్పింది. మన్మనాభవ భక్తో మధ్యాజీవ నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం, మామే వైశ్యసి యుక్తైవం మామేవ శరణం వ్రజ. సమస్తం చెప్పింది భగవద్గీత. నన్ను నమ్ము.
నా మార్గంలో రా, సత్యము, ధర్మము, జ్ఞానము, క్షమ, ధృతి, అస్థేయము, అక్రోధము, శౌచము, శుచి కలిగి ఉండు, నువ్వు భగవంతుని సన్నిధిలోకి వస్తావు. రాముడైనా నేనే, కృష్ణుడైనా నేనే అన్నాడు. చాలా స్పష్టంగా చెప్పాడు. నువ్వు ఎవరికి చెప్తావు? నీతిలో అందులో కొంగబెట్టి చూడండి, ఏం కనపడుతుంది? మట్టి దాన్ని కుండని కొండే అంటావు, కానీ కుండని పట్టుకొని గాబనవుగా. కానీ కుండలో ఉన్నదేంటి? మట్టి. గాబులు ఉందేంటి? సెట్లు ఉందేంటి? మట్టి ఒక్కటే, పాత్రలు వేరు. మట్టి ఒక్కటే, పాత్రలు వేరు. దేవుడు ఒక్కడే, నీ నమ్మకాలు వేరు. శివుని పూజిస్తావా, అమ్మవారిని పూజిస్తావా, ఆంజనేయుని పూజిస్తావా, విష్ణు పూజిస్తావా? ఉన్న దేవుడు మాత్రం ఒక్కటే చెప్తున్న అద్వైతం. ఏంటది? కొట్టుకొని సస్తా ఉన్నారు 12వ శతాబ్దంలో, 8వ శతాబ్దంలో. మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప. 72 మతాలు హిందూ ధర్మంలో. ఎన్ని మతాలు
గారు ఇవాళ మనకి అదృష్టం లేదు. రాయల నరసింహారావు గారు భోజనం ఏర్పాట్లు మొత్తం ఈ టెంట్ కానీ కుర్చీలు కానీ మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు కూడా రాయల నరసింహారావు గారు చేశారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగాకని ప్రార్థిస్తున్నాం. గారు ఇవాళ మనకి అదృష్టం లేదు. రాయల నరసింహారావు గారు భోజనం ఏర్పాట్లు మొత్తం ఈ టెంట్ కానీ కుర్చీలు కానీ మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు కూడా రాయల నరసింహారావు గారు చేశారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగాకని ప్రార్థిస్తున్నాం.
గొప్ప కాదు అని అనేవాడు ఎవడు? సార్ దేవుడే కాదు, అసలు దేవుడే కాదు. నా దేవుడిని నమ్ము, నీ దేవుడు మంచోడు కాదు అన్నాడు. దేవుడు అసలు మనిషే కాదు. ఎవరు చెప్పినా తప్పే, మీరు కూడా అనొద్దు. ఇంకోటి వాళ్ళని చూసి రెండు నేర్చుకోవాలి మనం. మనం ప్రార్థన చేస్తే పోయి వాళ్ళ ఇంట్లో మనం తింటున్నాంగా. ఏం తింటలేదు, అబద్ధం చెప్పమాకండి. తింటారా? వాళ్ళు వచ్చి మీ ఇంట్లో తింటారా? మరి ఎవరికి సిగ్గులేదు ఇక్కడ? ఈ రోజు తర్వాత పోతారా? పోతారా? అక్కడ ఏ పాస్టరు ఫాదర్ వచ్చి ఏం చేస్తారు సాడా? ఓ దేవా, ఈ పాపులందరినీ పరిశుద్ధం చేయము, ఈ పరిశుద్ధ ఆహారం, శుద్ధి చేసిన ఆహారము అంటే తినేవాళ్ళంతా పాపాత్ములే. అంటే మీ అందరు పాపాత్ములు కాబట్టి పోతున్నారు మీరు. వాళ్ళు కరెక్టే, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. మీరు ఈసారి వెళ్తారా? వస్తే నువ్వు మాత్రం రా, లేకపోతే నీ దారి నువ్వు చూసుకోనండి. ఎవరైనా కానీ మా ఆడబిడ్డ బిడ్డమ్మా ఏదో కాన్పంది, నేను అడిపోయినా కాన్పంది, ఆడిపోతే కాన్పంది నాది తప్పది, పచ్చి అబద్ధం అది. అర్థమైందా? నమ్మొద్దు అలాంటి పిచ్చి ప్రచారం నమ్మొద్దు. ఏ రోగం తగ్గదు దానివల్ల. రోగం అంటూ తగ్గితే హనుమాన్ చాలీసా తగ్గుద్ది, రోగం అంటూ తగ్గితే అఖండ నామ సంకీర్తన తగ్గుద్ది.
రోగం అంటూ తగ్గితే విష్ణు సహస్రనామం తగ్గుద్ది. రోగం అంటూ తగ్గితే బ్రాహ్మణుని పూజిస్తే తగ్గుద్ది. బ్రాహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథ మహాద్భుతం సర్వభూత భవోద్భవం ఏషమే సర్వధర్మాణం ధర్మాధికతమవత యద్భక్త్యా పుండరీకాక్షం స్తవే రచన సదా అన్నది విష్ణు సహస్రనామం. 9వ మండలం అయిపోయింది కదా, 10వ మండలం పెనుపల్లి. గ్రామ గ్రామాన్ని పాకాలి ఈ విషయాన్ని. ఎవరికి వ్యతిరేకం కాదమ్మా. క్రైస్తవులు మన వాళ్లే, మహమ్మదీయులు మన వాళ్లే. మనల్ని గౌరవించే వాళ్ళందరూ మనం గౌరవిద్దాం. మనల్ని కించపరిచే వాళ్ళని కిలోమీటర్ అవతల నెట్టేద్దాం. మన కించపరిచే వాళ్ళని గట్టి కొట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకంటే
శాంతి శాంతియే. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. భగవానికి జై, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గంగా మాతా కీ జై, శ్రీరామ జన్మభూమి కీ జై, శ్రీకృష్ణ జన్మభూమి కీ జై, కాశీ విశ్వనాథ్ కీ జై.